నమస్తే అండి. 175 అసెంబ్లీ స్థానాలలో ఉన్నటువంటి రాష్ట్రంలో 11 స్థానాలకే పరిమితమయ్యే ఒక పార్టీ అధ్యక్షుడు ఎన్నికలయ్యాక ఏడాది గడిచిన తరువాత ప్రజల దగ్గరికి వెళితే అనూహ్యంగా జన నీరాజనం, జనం బ్రహ్మరథం పట్టడం అన్నది ఆషామాషీ కాదు. రాజకీయాల్లో ఎప్పుడూ చూడలేదు ఇట్లాంటి పరిస్థితి. మొన్న తెనాలిలో మిర్చి రైతుల పరామర్శకు వెళ్ళేటప్పుడు, నిన్న పొదిలి పొగాకు రైతుల పరామర్శ సందర్భంలో ఒక క్రేజ్ ఉన్నటువంటి సినీ హీరో కంటే ఒక 10-15 రెట్లు జనంలో జగన్మోహన్ రెడ్డికి ఫాలోయింగ్ ఉండటం కనిపిస్తుంది. ఒక రాజకీయ పార్టీ నాయకుడికి జనం నుంచి ఈ స్థాయిలో స్పందన, ఆయన్ని ఫాలో అవుతుండడం ఖచ్చితంగా ఇది తేలికగా, అంటే ఒక పులివెందుల ఎమ్మెల్యే ఆఫ్టర్ ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి అని హేళన చేసేవారికి ఒళ్ళు గగురు పొడిచే విషయమే ఇది. జగన్ పర్యటన మొదటి నుంచి చివరి వరకు కూడా ఆద్యంతము నేల కనబడకుండా జనం ఆయన్ను వెంట నడిచారు, అభిమానాన్ని చూపించారు. పొగాకు రైతులు పరామర్శించడానికి వెళితే, వారి కష్టాలను తెలుసుకోవడానికి వెళితే, ఎన్నికల సమయంలో ప్రచార సభలకు వచ్చేటంతలా జనం రావటం, ఎవరంతట వాళ్ళుగా రావటం, జగన్ వస్తున్నాడు అన్నటువంటి సమాచారం తెలియగానే కొన్ని నాయకులు చెప్పేది కాదు, అథారిటీ పర్సన్స్ చెప్పేది కాదు, లేదా బస్సులు లారీలు వేసి ఏదో బిర్యానీ ప్యాకెట్లు మందు ఇచ్చేటటువంటిది కాదు, బలవంతంగా తీసుకొచ్చేటటువంటిది కాదు. ఎవరంతట వాళ్ళుగా వచ్చి జగన్ని చూడాలి, జగన్తో ఫోటో దిగాలి అనేటటువంటి అభిమానాన్ని చూపించడం, ఇదే వైసీపీ బలమైతే టీడీపీకి ఇదే టెన్షన్ కూడా. 164 స్థానాలలో కూటమి విజయం సాధించిన తరువాత వైసీపీ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. టీడీపీలో ఇప్పుడు ఆందోళన ఎందుకంటే ఇందుకే, జగన్కు జనంలో స్పందన, అభిమానం ఇలానే ఉంటే మన పరిస్థితి ఏమిటి అన్నటువంటి ఆందోళన కూటమిలో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పచ్చు. జగన్ అధికారం కోల్పోయి ఏడాది కాలంలో జగన్ చేసిన తప్పులే, ఆ తప్పుల వల్లనే రాష్ట్రం నాశనం అయిపోయింది, ఆయన దుశ్చర్యల వల్లనే రాష్ట్రం వినాశనం అయిపోయింది అనేటటువంటి విధంగా టీడీపీ అనుకూల మీడియా, పత్రికలు రాతలు చెప్పటం, నాయకులు చెప్పటం, ఇదంతా ప్రతిరోజు జరుగుతున్నటువంటిదే. జగన్ను, పార్టీని దుమ్మెత్తని రోజంటూ లేదు, వార్తలు ప్రసారం చేయని రోజు కూడా లేదు. టీడీపీ అనుకూల మీడియా తెలుగుదేశం ఒక పక్క, అధికారం వారి చేతిలోనే ఉంది. ప్రభుత్వం ఎంక్వైరీలు, కేసులు, అరెస్టులు, రెడ్ బుక్ అమలంటూ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్న వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కొన్ని కొన్ని గ్రామాలకి గ్రామాలే వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూసాము. అనేక మంది వైసీపీ నాయకులపైన కేసులు, జైళ్ళు, కానీ వాళ్ళు ఎక్కడా దేనికి భయపడకుండా జగన్ని చూడడానికి ఎందుకు వెళుతున్నారు? మనం ఎందుకు ఆపలేకపోతున్నాము? ఆపలేకపోతే మన రాజకీయ భవిష్యత్తుకి, మనుగడకి ఏ విధమైనటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది సర్కారు నుంచి, టీడీపీ నుంచి ఆలోచనగా అనుకోవచ్చు. కానీ ఇది సందర్భం కాకపోయినప్పటికీ కూడా, వాస్తవం కాకపోయినప్పటికీ కూడా బాహుబలిలో ఒక డైలాగ్, ప్రాణాలతో ఉంటే వీడెక్కడున్నా రాజేరా అన్నట్లుగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలలో 100 రెట్లు ధీమాను కనబరుస్తే అదే స్థాయిలో టీడీపీలో టెన్షన్ పెంచుతుంది. గ్రామ స్థాయిలో కార్యకర్తలు కూడా